హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త రెసిపీ వచ్చేసి ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చండి. ఎలాంటి క్రీమ్ లేకపోయినా కూడా మనం ఐస్ క్రీమ్ని సాఫ్ట్గా చేసుకోవచ్చు. మరి టేస్టీగా ఉండే ఈ ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక కడాయి తీసుకున్నాను. ఈ విధంగా కడాయిలో ఒక చిన్న టీ గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు పాలను తీసుకున్నాను. ఈ పాలనేవి ఫుల్ క్రీమ్ పాలై ఉండాలండి. మీరు కావాలనుకుంటే గేదె పాలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాలను కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఒక రెండు గరిటెల వరకు పాలను తీసుకొని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు గరిటెల వరకు పాలను తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మరిగించుకోవాలండి. మనం పక్కకు పెట్టుకుంటున్న పాలలో ఒక కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకొని పాలలో బాగా కలుపుతూ ఉండలేకుండా మిక్స్ చేస్తూ కలుపుతూ కలుపుకోవాలండి. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మరో పక్కన పాలు మరగడానికి స్టార్ట్ అయ్యాయి. ఇలా పాల పైన పేరుకుంటున్న మీగడను పాలలోకి మిక్స్ చేస్తూ బాగా కలపండి. ఇలా క్రీమ్ పాలతో ఐస్ క్రీమ్ చేయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలనేవి మూడు లేదా నాలుగు నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్నాక మనం పక్కకు పెట్టుకుంటున్న కస్టర్డ్ పౌడర్ పాలను ఈ పాలలో కలుపుకోవాలి. ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ పాలను పాలలో కలుపుకొని ఒకసారి పాలను బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల పాలనేవి కొంచెం థిక్నెస్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం థిక్నెస్ వచ్చాయి. ఇప్పుడు ఈ పాలను మనం రెండు లేదా మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాలలో నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు వెన్నెను వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మరో రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి పాలను బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి పాలని. ఇప్పుడు పక్కకు పెట్టుకుంటున్న పాలలో మనం ఒక ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. ఈ విధంగా వెనీలా ఎసెన్స్ వేయడం వల్ల కూడా ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకొని ఈ ఐస్ క్రీమ్ని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలను చల్ల చల్లార్చుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారాక చూడండి ఫ్రెండ్స్, కొంచెం థిక్నెస్ వచ్చింది. ఇప్పుడు ఇది మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మొత్తం ఒకటేసారి కాకుండా అక్కడక్కడ మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. ఒక అర నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మనం ఈ విధంగా ఒక చిన్న బౌల్లోకి ఈ ఐస్ క్రీమ్ అనేది వేసుకోవాలి. అంతేనండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పాలను మనం ఒక చిన్న బౌల్లోకి వేసుకొని, నేను ఇక్కడ బాదం పప్పు జీడిపప్పులను కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి వేయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది క్రంచీ క్రంచీగా మధ్య మధ్యలో తలు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఇలా మూత పెట్టుకొని మనం ఫ్రీజర్లో ఒక ఎయిట్ అవర్స్ వరకు ఉంచుకోవాలి. అంతేనండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. మరి ఇంట్లోనే మీరు కూడా ఈ విధంగా ఐస్ క్రీమ్ని చేసుకోండి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ విధంగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసుకోండి. Thank you friends, ధన్యవాదములు. Please subscribe my channel.